సంతాపకంపుపై బలము తొట్టందు నిలిచి పై చిన్నతనమున
నిలబడి చచ్చిపోయారు.
నిలబడి చనిపోయాడా? ఏమయ్యా, ఏమి జరిగినది?
ఏం జరిగిందా? ఈదిలో శవంతో బదిలీ చేస్తాం ఏంటండి?
శవమా? ఇప్పుడు మీ ఇద్దరు బాగానే ఉన్నారు కదయ్యా?
బాగానే ఉన్నాం. నువ్వు ధర చెప్పావా?
ఓహో,
నీకు చెప్పిందంటే ధరేనా?
సరే,
ఈ ధరకి అతనికి ధర వచ్చేసింది.
చౌకగా చెప్పి తినే.
రోజు మా ఇంటికాడ అనేవారు, భోజనం చేసి ఇంటికాడ తమలపాకులు వేసుకున్నప్పుడు, ఒరే నాయనా కేశవ, నేను ఎప్పుడు చనిపోయినా సరే నిలబడే చనిపోతాను రా అని
ఏమని వారు? ఓహో, నిలబడే చనిపోతానని చెప్పేవారు అనమాట.
చెప్పేవారు.
మరి అలాగే.
ఈవేళ చనిపోయారు.
ఓహో,
కానీ చనిపోయిన వాళ్ళు అందరితో మనం చనిపోతాం ఏంటి?
అవునవును.
మీరు పని చేయండి.
నేనా?
ఈ కేకేసినప్పుడు నీ ప్రాణమైనా అయిపోయింది కాదు
అదేనంటావు?
కాదా? మరి నువ్వు కేకేసి అతను పీకపోయింది.
నేను కేకకి పీకకి ఏమి సంబంధం ఉందా?
ఏమి సంబంధం ఏంటయ్యా? అతను నిజంగా చనిపోయాడు కాదా?
నిజంగా చనిపోయాడా?
మరి చూడండి, కావాలంటే చూపిస్తాను రండి.
అయ్యయ్యో. ఆహా
అదేనండి, మా గురువుగారు చనిపోవడం లేదు, నీకు చూపిస్తాను. కానీ మీరు ఒక పని చేయండి, ముందు రెండు కాళ్ళు పట్టుకోండి, వెనక రెండు చేతులు నేను పట్టుకుంటాను.
ఆహా, ఏమిటో? నేను ముందు కాలు పట్టుకోవాలా? నాకెందుకు?
నీకెందులక కేకేసి పీకలు తీసావు కదయ్యా. ఎవరైనా కత్తులతో చంపుతారు కానీ నాయన నువ్వు పేకేసి కేకలు తీయడం నువ్వే కనబడ్డావు. నువ్వు మా ఊరి నుంచి మరి ఎప్పుడు వెళ్ళిపోక ఎక్కడే ఉండు.
ఆహా, సరే, ఎంతకీ మరి గురువు గారు
పోతే పోనివ్వండి, అతను పోతే నేను లేనంటే చక్కగా ఆబోతులు అంటుండే మా ఇంట్లో నేనున్నాను, నేను ఏదైనా చేయగలను, మీరు ఆగండి.
అది చాలా చక్కగా ఉంది. అవునవును, ఏం చేస్తావో?
గురుగారండి, గురుగారండి, అమ్మగారు వచ్చారు చూడలేదేంటి? అమ్మగారు అనేసరికి కొత్తుకుమన్నారు. ఇలా రండి.
బ్రతికే ఉన్నారు.
అవునరా, నేను చనిపోయాను అనుకున్నాను
ఏం ఎలాగయ్యారు నిజంగా?
నాయనా. నువ్వు చెప్పినంత ధరే.
దారే చక్కగా చవకగా చెప్పావు.
మనం ఒకటి కనుక ధర చక్కగా చౌకగా చెప్పుతుంది.
ఓహో, సౌలభ్యంగా చెప్పావు.
అవునవును
ఇలా చేతులు తిప్పావు, అది ధరే.
దారే
అవును, ధరే,
ఊ అన్నావు, అది ధరే.
అది ధరే.
నీ ధరకు ఒక దండం నాయన.
ఏందైనా?
మా గిట్టుబాటు ధర కాదు, మరి వీధి పోతాం మేము.
ఓహో, కిట్టుబాటు లేదా? మరొక వీధికి పోతారా? వెళ్ళండి వెళ్ళండి, చౌకగా లేదంట. మరి మా బ్రాహ్మణులు ఎక్కడున్నా ఇంటియే. శాస్త్రి గారు, మరి పంచాంగపు కట్టకే వచ్చునేమో,
ఆగవే. ఏమిటన్నా
పంచాంగపు కట్టకే వచ్చునేమో.
ఆగవే. రాసి కుదిరింది కదా అని గ్రామంతా చుట్టేస్తే వచ్చాడు ఎవడయ్యా? గురువుగారండి
మా ఆయిగారు గుడ్డోళ్ళు చూసి మమ్మల్ని తనహీలు కొడదువా?
ఆగండి, ఇది పరువు సమస్య. అతను మనం ఒకటే.
ఒకటే.
అతను ఎవరైతే మనకేటిపోయింది, ఇతని దగ్గర మనం దాసిని కొనవలసిందే.
కొనాలి.
మీరు ఒక పని చేయండి, ఇంటికాడ ధనం లేకపోతే ఇంటికాడ అమ్మగారిని ఎవరికైనా అమ్మేసి అమ్మగారిని కొనండి.
ఏమిటి అమ్మగారు ఎందుకు అమ్మేది? మన ధనం లేదేమిటి? దాసిని పంపేమో ధనం ఇచ్చేదము.
అయ్యా వినిపించేద్దా మీకు?
అవునవును.
దాసిని తక్షణమే పంపించండి, మీకు ధనం ఇచ్చేస్తాం. ఎవరు రండి.
పంపించవయ్యా దాసి వదులు.
హరిశ్చంద్ర, నేను ధనమందుకుని వచ్చును, అంతవరకు నీవా విశ్వేశ్వర దేవాలయం దగ్గరే ఉండుము.
పంపిడులే మహాత్మా.
అమ్మా చంద్రమతి, నన్ను క్షమింపుము తల్లి.
నీవేమి చేయలేవు నాయనా.
గడచిన నెల దినములు నన్ను నీ కన్న బిడ్డ వలె కాపాడినందులకు నేను ఎటువంటి సాయము చేయలేకపోతే చింతించుతున్నాను తల్లి. భర్త మాట నిలబెట్టడం కొరకు నీ జీవితాన్ని త్యాగము చేసిన వీర వనితవమ్మా. అమ్మా, మీ సత్యములు అనన్యదాయకములమ్మా, అనన్యదాయకములు. సత్య ప్రతిష్టకై అమ్మా, సత్య ప్రతిష్టకై మీ జీవితాలనే త్యాగం చేసిన ఓ జననీ, అన్యం దాగని మీ చరిత, మీ అమితమైన ఆదరణకు కృతార్థుడను నమసతము చేతునమ్మా.
నమస్కటము చేతుమమ్మా కడసారి గ్రహింపుము, కడసారి గ్రహింపుము అమ్మా. పుణ్యవతి లలామా, పుణ్యవతి లలామా. పరమేశ్వరుడా, పరమేశ్వర, ఏమిటయ్యా నీ భక్తులకి విధిపరిత్యము? కరుణామయునిధి, కరుణామయునిధి, కరుణామయునిధి కాదనలేరా, కఠిన కావ్య మనవోరా, సాధులకెప్పుడు కలలేనా, తీరని దుఃఖము వదలేనా, తీరని దుఃఖము వదలేనా.
క్షేమంగా పోయిరండి నాయన.
దాసి, ఏమ్మా మూటెత్తుకుని రా, మా జాబ్ అవుతున్నది. కదులమ్మా, కదులు తల్లి.
వచ్చుచున్నాను మహాత్మా, వచ్చు.